మన పిల్లలకి ముఖ్యంగా నేర్పించవలసిన 6 శ్లోకాలు, వాటి అర్థాలు. ప్రభాత శ్లోక. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. చేయి వేళ్ల చివర లక్ష్మీదేవి, అరచేతి మధ్యలో సరస్వతీదేవి, చేతి మొదట్లో గౌరీదేవిని కలిగి ఉన్న పవిత్రమైన చేతిని ఉదయమే దర్శిస్తున్నాము. ప్రభాత భూమి శ్లోక. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఓ భూదేవి, సముద్రమే వస్త్రంగా, పర్వతాలే వక్షస్థలంగా కలిగి విష్ణువు భార్య అయిన నిన్ను నా కాలితో తాకుతున్నందుకు క్షమించు. స్నాన శ్లోక. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఓ గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ నదులారా, ఈ నీటికి మీలో ఉన్న సమస్త పవిత్రతను అందించండి. నమస్కార శ్లోక. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవణం త్వమేవ సర్వం మమ దేవ దేవ. నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, నీవే నా బంధువు, నీవే నా స్నేహితుడువు, నీవే నా విద్య మరియు ధనం. ఓ దేవదేవ, నీవే నా సర్వస్వం. భోజనపూర్వ శ్లోక. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణపానసంయుక్తః పచామ్యం చతుర్విధం. జీవప్రాణులు 4 రకాల ఆహారమును జీర్ణం చేసుకుని మరియు వంటబట్టించుకోవడానికి సమస్త జీవుల కడుపులో ఉన్న జఠరాగ్ని ఆ భగవంతుడే. నిద్రాశ్లోక. కామేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ పరస్మై నారాయణ ఏతి సమర్పయామి. శరీరంతో, వాక్కుతో, మనస్సు అనే ఇంద్రియంతో, బుద్ధితో, అహంకారంతో, స్వభావంతో నేను ఏది చేశానో అది అంతా నేను నారాయణునికి సమర్పించుతున్నాను. ఈ 6 శ్లోకాలు కూడా మన పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిది. అందరూ కూడా ఈ శ్లోకాలన్నింటినీ కూడా మీ పిల్లలకి నేర్పించండి. Thank you. నా ఛానల్ని మీరు నచ్చినట్టయితే కనుక ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పాటలన్నీ వినడానికి నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.